ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్నా అధికారంలోకి రాకముందు విద్యార్థులకు ఇచ్చిన హామీలు ఏవి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు విద్యార్థులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని మరియు విద్యారంగంలో నెలకొని ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ నెల్లూరు జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం సమర్పించారు ఈరోజు విద్యారంగంలో ఉన్న సమస్యల్లో విద్యార్థులు ఊబి అనే ఒక విధంగా కూరుకోనిపోయే పరిస్థితి అయితే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే పద్నాలుగు నెలలు గడుస్తున్న విద్యారంగ సమస్యల పైన ప్రత్యేకమైనటువంటి చొరవ కానీ లేదంటే విద్యార్థులకు ఇచ్చిన హామీలు కానీ విద్యారంగంలో సమస్యలు కానీ పరిష్కరించేటువంటి మార్గాన్ని ఈరోజు ఈ కూటల ప్రభుత్వం పనిచేయట్లేదు ఏదైతే నామమాత్రమైనటువంటి ట్వీట్లకు ఈరోజు ఈ యొక్క రాష్ట్ర విద్యాశాఖ మంత్రి పరిమితమయ్యాడు కనీసం ఈరోజు ఏదైతే దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విద్యార్థులు న్యూస్ అంబర్స్మెంట్లు అకాయిలు ఆగిపోయాను అలాగే జివో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలా అని రోజు మేము అడుగుతా ఉన్నాము అలాగే ఈరోజు సంక్షేమ వసతి గృహాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మెస్ఛార్జీలు మూడు వేల రూపాయలకు పెంచి ప్రతి నెల వాళ్ళకి పౌష్టిక ఆహారాన్ని అందించి హాస్టల్ ఏదైతే సంక్షేమ హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు సొంత భవనాలు ఈరోజు కల్పించి వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐ మేము అడుగుతా ఉన్నాం ఏదైతే ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ సమస్యలన్నీ పట్టించుకోకుండా విద్యార్థి పోరాటాలను ఎస్ఎఫ్ఐ చేసేటువంటి పోరాటాలను ఆపే విధంగా నిర్బంధాలు ప్రయోగిస్తూ ఉంది ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కాలేజీలన్నిటికీ ఈరోజు చెలోపీ కలెక్టరేట్ పిలిపిస్తే కాలేజీలన్నిటికీ ముందుగానే పోలీసుల చేత బెదిరింపు చర్యలుగా నోటీసులు పంపించింది ఈ కూటమి ప్రభుత్వానికి సూటిగా ఒకటే హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం ఏదైతే మీరు నిర్బంధించేటువంటి నిర్బంధాలు కానివ్వండి మీరు ప్రయోగించేటువంటి లాఠీలు కానివ్వండి పోలీసు వ్యవస్థను కానివ్వండి ఈరోజు ఏది కూడా హెచ్ఎంపై విద్యారంగ సమస్యల పరిష్కారానికి పోరాటాలను వీడబోదు ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకొని రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున విద్యారంగ సమస్యల పరిష్కారానికి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం